ఐపీఎల్లో మొదటి తడబాటుకు గురి కావటం, ఓటములను అందుకోవటం, అయితే పాయింట్ల పట్టికలో చిట్ట చివరికి వెళ్ళిపోవటం, ముంబై జట్టు ఘోరమైన పరాజయాలను చవి చవి చూడటంతో ఇక ఈ సీజన్ కూడా మడత పడిపోయింది అనుకున్నాం. కానీ ఒక్క ఒక్కటంటే ఒక్క పదిహేను రోజుల్లో మొత్తం తారుమారైపోయింది. తొమ్మిది విజయాల్లో తొమ్మిది మ్యాచ్ల్లో ఐదు విజయాలు అందుకుంది. తొలి ఐదింట్లో ఒకటే గెలుపు, కానీ ఆ తర్వాత నాలుగుట్లో నాలుగు గెలుపొందింది. దాంతో అంచనాలకు మించి పాయింట్ల పట్టికలో ఇప్పుడు అద్భుతమైన స్థానంలోకి చేరుకుంది. అందుకు కారణం కనుక ఇక్కడ మనం చూసినట్టయితే ఇప్పుడు వాళ్ళ కష్టమైన బ్యాటింగ్, ఆల్రౌండ్ ప్రదర్శన. ఇక ఇప్పుడు ముంబై జట్టుకి చాలా పెద్ద గుడ్ న్యూస్ ఏంటి అంటే ముంబై ఇండియన్స్లోకి బెన్ స్టోక్స్ వస్తున్నాడు. భారత్లో ప్రత్యక్షమయ్యాడు. ముంబైలోని ముంబై ఇండియన్స్ టీం హోటల్లో అతడు కనిపించాడు. అతడిని ముంబై టీం అధికారులు రిసీవ్ చేసుకున్నారు. అందుకే అతడు ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ముంబై జట్టుతో కలవనున్నాడని తెలుస్తోంది. అయితే ఇక నిజానికి ఆయన అతనైతే ఆక్షన్లో పాల్గొనలేదు. ఎందుకంటే అంతర్జాతీయ క్రికెట్ మీదే ఎక్కువ దృష్టి పెట్టాలని అనుకున్నాడు. కానీ ఇప్పుడు భారత్ ఎందుకు వచ్చాడు అంటే ముంబై ఇండియన్స్ జట్టుతో కలవడానికని తెలుస్తుంది. కానీ ఇక ఈ సీజన్కి మళ్ళీ బెన్ స్టోక్స్ తీసుకుంటారా అంటే ముంబై జట్టు అయితే తీసుకోవాలని అనుకుంటుంది. కానీ బెన్ స్టోక్స్ మాత్రం పెద్దగా ఇంట్రెస్ట్ చూపించడం లేదు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే బెన్ స్టోక్స్ని తీసుకోవాలని ముంబై ఇండియన్స్ యాజమాన్యం సాయశక్తులా ప్రయత్నిస్తుంది. కానీ బెన్ స్టోక్స్ ఇంకా పూర్తి స్థాయి తన అంగీకారం తెలపలేదన్నమాట. అయితే ఈలోపు తనకి కొన్ని యాడ్ షూట్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడికి వచ్చినట్టు కూడా తెలుస్తుంది అనమాట. అయితే ముంబై ఫ్రాంచైజీని కూడా కలిసి ఇక వాళ్ళతో మాట్లాడి ఆల్మోస్ట్ ఒక టూ డేస్ పాటు వాళ్ళతోనే ఉండడం జరిగింది. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఒకవేళ కనుక బెన్ స్టోక్స్ వస్తే మాత్రం ముంబై ఇండియన్స్ జట్టుకు అది చాలా ప్లస్ పాయింట్ అని చెప్పుకోవాలి.